కోళ్ల వ్యర్థాల మాఫియా రెచ్చిపోతుంది. ఇతర రాష్ట్రాల నుంచి సేకరించిన వ్యర్థాలను అక్రమ మార్గాన నెల్లూరుకి తీసుకొచ్చి చేపలు, రొయ్యల చెరువుల నిర్వాహకులకు విక్రయిస్తూ అడ్డంగా దోచేస్తున్నారు. ఈ వ్యర్థాల వల్ల అనారోగ్యంతో పాటు పొల్యూషన్ ఉత్పన్నమవుతుండటంతో దీనిపై సర్వత్రా విమర్శలొస్తున్నాయి. ఎక్కువగా సర్వేపల్లి, నెల్లూరు రూరల్, కోవూరు, కావలి నియోజకవర్గాల్లోని కొన్ని ప్రాంతాల్లో చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎక్కువగా ఉన్నాయి. వీటి నిర్వాహకులు, రైతులు తక్కువ ధరకు వస్తుండటంతో చెన్నై, బెంగుళూరుల నుంచి చికెన్ వ్యర్థాల మాఫియా నెల్లూరుకి తీసుకొచ్చి చేపల గుంటల రైతులకు విక్రయిస్తున్నారు. ఇలా నాయుడుపేట, వెంకటగిరి, గూడూరు, నెల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం, పొదలకూర్లలో కొందరు వ్యక్తులు ఇదే వృత్తిగా చేసుకుని కోళ్ల వ్యర్థాలను తీసుకొచ్చి వాతావరణాన్ని కలుషితం చేయడంతో పాటు చేపల గుంతల చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో నీరు సైతం కలుషితమై ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. తడ ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టు నుంచి కావలి చెక్పోస్టు వరకు హైవేలోని పోలీస్ స్టేషన్లకు నెలమామూలు ఇస్తూ రాజమార్గాన ప్రతి వారం వేలాది టన్నుల వ్యర్థాలను తీసుకొచ్చి నెల్లూరును కలుషితం చేస్తున్నారు. ఈ విషయంలో అనేక ఫిర్యాదులు వస్తుండటంతో కొందరు ఎమ్మెల్యేలు, అధికారులు తమ నియోజకవర్గ పరిధిలో కోళ్ల వ్యర్థాలు రాకూడదని హుకుం సైతం జారీ చేశారు. వారిలో కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముందు వరుసలో ఉన్నారు. అయినా ఈ చికెన్ మాఫియా హైవే నుంచి సులువుగా దొంగ మార్గాల్లో ప్రవేశిస్తూనే ఉన్నాయి. కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పడుగుపాడు వద్ద కోవూరు పోలీసులు దాడులు చేసి కోళ్ల వ్యర్థాల వాహనాలు సీజ్ చేశారు. వాటిని స్టేషన్కు తరలించి కేసులు నమోదు చేసి అనంతరం మత్స్యశాఖ అధికారుల సమక్షంలో పెన్నానది వద్దకు తీసుకువెళ్లి పూడ్చిపెట్టారు. మత్స్యశాఖ అధికారులు, పోలీసులు సమన్వయంతో ఎంత కట్టడి చేసినా రాత్రి వేళల్లో కుళ్లిన కోళ్ల వ్యర్థాలను తరలిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆ వాహనాలను సీజ్ చేసి వారిపై కేసు నమోదు చేస్తున్నా ఎవరు ఎన్ని చెప్పినా మేము ఆపేది లేదంటూ కోళ్ల వ్యర్థాలను తరలిస్తున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.